నమస్కారం అండి, బ్యూటీ విత్ స్మైల్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం అక్షయ తృతీయ నాడు పన్నెండు రాసుల వారు ఏ ఏ దేవతలను పూజిస్తే మంచిదో తెలుసుకుందాం. అక్షయ తృతీయ అంటే అపరిమితమైన అష్టైశ్వర్యాలను ప్రసాదించే తృతీయ తిథి అని పురోహితులు అంటున్నారు. ఈ రోజున ప్రత్యేకంగా శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించడం ద్వారా సకల సంపదలు చేకూరుతాయని పురాణాలు చెప్తున్నాయి. ఈ క్రమంలో ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన వచ్చే అక్షయ తృతీయ నాడు జాతకరీత్యా పన్నెండు రాసులకు చెందిన జాతకులు ఏ ఏ దేవతలను పూజించాలనే విషయాన్ని జ్యోతిష నిపుణులు ఇలా చెప్తున్నారు. అక్షయ తృతీయ నాడు మేషరాశిలో పుట్టిన జాతకులు వినాయకుణ్ణి, సుబ్రహ్మణ్య స్వాముల్ని పూజించడం మంచిది. ఇంకా విఘ్నేశ్వర సుబ్రహ్మణ్యులకు అర్చనలు చేసి పాయసం దానం చేస్తే వారికి సకల సంపదలు, సుఖ సంతోషాలు చేకూరుతాయని పురోహితులు అంటున్నారు. అలాగే వృషభ రాశిలో జన్మించిన జాతకులు శాంత రూపంలో దర్శనమిస్తున్న అంబికాదేవికి స్మరించడం, పూజించడం చేయాలి. అమ్మవారికి చక్కెర పొంగలి, పాలతో చేసిన పాయసం లేదా రవ్వ లడ్డును నైవేద్యంగా సమర్పించుకుంటే ఇతిబాధలు తొలగిపోతాయి. ఇంకా ఆలయాల్లో అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలు చేయిస్తే శుభ ఫలితాలు ఉంటాయి. ఇక మిథున రాశిలో పుట్టిన జాతకులు అక్షయ తృతీయ నాడు విష్ణువును, మహాలక్ష్మిని పూజించడం శ్రేయస్కరం. విష్ణు మహాలక్ష్మీదేవిని అష్టోత్తరాలతో పూజించి బ్రాహ్మణులకు, పేదలకు చేతనైన సహాయం చేయడం ద్వారా ఆర్థికాభివృద్ధి చేకూరుతుందని పురోహితులు చెప్తున్నారు. అలాగే కర్కాటక రాశిలో జన్మించిన జాతకులు దుర్గమ్మ తల్లిని పూజించడం చేయాలి. దుర్గమ్మ తల్లికి నేతితో దీపం వెలిగించి బియ్యపిండితో చేసే పదార్థాలను దానం చేయడం ద్వారా అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. ఇంకా సింహరాశిలో పుట్టిన జాతకులు పరమేశ్వరుడి, కన్యారాశిలో జన్మించిన జాతకులు విష్ణువును, మహాలక్ష్మీదేవుల్ని ఆరాధించడం ద్వారా సకల సంతోషాలు, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పురోహితులు చెప్తున్నారు. సింహ, కన్యారాశిలో పుట్టిన జాతకులు అక్షయ తృతీయ నాడు శివ, విష్ణువులను ఉండే ఆలయాలను దర్శించుకోవడం చాలా మంచిది. అలాగే తులారాశిలో పుట్టిన జాతకులు దుర్గమ్మను, వృశ్చిక రాశిలో పుట్టిన జాతకులు వినాయక స్వామి, సుబ్రహ్మణ్యుల్ని పూజించడం చాలా మంచిది. అలాగే ధనస్సు రాశిలో పుట్టిన జాతకులు దక్షిణామూర్తిని ఆరాధించడం మంచిది. ఇంకా దక్షిణామూర్తికి తెల్లటి పువ్వులతో కూడిన మాలను సమర్పించుకోవడం ద్వారా అనుకున్న కార్యాలన్నీ దిగ్విజయంగా పూర్తవుతాయి. ఇకపోతే మకర రాశిలో జన్మించిన జాతకులు విఘ్నేశ్వరుడు, హనుమంతుణ్ణి పూజించడం మంచిది. అక్షయ తృతీయ నాడు హనుమంతునికి తమలపాకులతో మాల, వెన్నను సమర్పించుకునే వారికి మనోధైర్యం ఏర్పడుతుంది. ఇంకా ఇతిబాధలు తొలగిపోయి మానసిక ప్రశాంతత నెలకొంటుంది. అలాగే విఘ్నేశ్వరికి గరికమాలను సమర్పించుకోవచ్చు.
ఇక కుంభరాశి జాతకులు శనీశ్వరుణ్ణి, హనుమంతుణ్ణి, ఆఖరిగా మీనరాశి జాతకులు నందీశ్వరుణ్ణి పూజించడం ద్వారా వ్యాపార అభివృద్ధి, కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయని జ్యోతిష నిపుణులు సూచిస్తున్నారు. మరి ఇందులో మీ మీది ఏ రాశి ఉందో తెలుసుకుని ఆ దేవతలను పూజించి సకల సంపదలు మీ ఇంట్లో కొలువుండాలని ఆశిస్తూ ఇంకా అక్షయ తృతీయ గురించి మరెన్నో వీడియోలు నా ఛానల్లో పెట్టాను. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే అన్ని వీడియోస్ చూడొచ్చు. అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలండి.
ఇక మరొక వీడియోలో కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా మాకు కమెంట్స్ రూపంలో అందజేయచ్చు. మీరు చేసే ఈ చిన్న పని మాకు ఎంతగానో సహాయపడుతుంది. Thanks for watching.
Subscribe బటన్తో పాటు పక్కన కనబడే గంట సింబల్ని కూడా మీరు ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది.